బాబాయ్ గారు నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాజుబాబు అండి, వణుకూరు, కృష్ణా జిల్లా, పెనమలూరు మండలం.
ఏంటి బాబాయ్ ఈసారి పోటీ ఎలా ఉంటుందంటారు? 45 రోజుల ఎలక్షన్ ఉంది కదా.
అవునవును, పోటీ బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈసారి టీడీపీ యమదూత దూసేటట్టు ఉంది మార్పు చూస్తుంటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు ఉన్నాయి. ఒడ్డు డిసెంబర్ 22వ తారీఖు ఎత్తే మేము అవి నిన్నటి వరకు డబ్బులు పడలేదండి. ఎంత ఇబ్బంది పడ్డామంటే చెప్పడానికి వీల్లేదు. మాకేం అప్పేవాడు రాడు, మా వడ్డేం అప్పు వేసుకున్నాడు, ఆయన డబ్బులు ఇవ్వడు. చాలా ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడు జొన్న ఉంది మాకు కొనుగోలు, అది కోస్తే మళ్ళీ డబ్బులు ఎప్పుడు భయంగా ఉంది. అదండి, ఈ గవర్నమెంట్ మారిపోతే మాకు హాయిగా ఉంటుందని బాధ, అనుమానం ఉంది మాకు.
అంటే దళారు వ్యవస్థలు లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వమే కొని రైతులకి గిట్టుబాటు ధర కానీ సకాలంలో అంటే 21 రోజుల్లోనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
చాలా వస్తుందండి అది. మేము 22వ తారీఖు, డిసెంబర్ 22వ తారీఖు మేము వడ్డేసామండి. 400 బస్తా, 400 టిక్కీలు వేసాను నేను.
ఓకే,
నాకు ఇప్పుడు వరకు నిన్నటి వరకు డబ్బులు రాలా.
నిన్నటి వరకు.
నిన్నే 2,60,000 బండి నిన్నే. అదండి, అంత చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఆ ఇబ్బంది పోవాలంటే గవర్నమెంట్ పెట్టిన పాలసీ నెంబర్ 1 ఇది, బ్రోకరేజ్ లేకుండా.
అవును అవును
కానీ డబ్బులు ఇవ్వట్లేదుగా. డబ్బులు ఇవ్వనందుకు ఇది మన మోసం. ఇది డబ్బులు ఇచ్చేసి ఉంటే మేము కోత మిషన్ వాడికి ఇవ్వాలి, ఆడు ఊరుకోడు.
అవును,
ఇటువరకు బ్రోకర్కి వేస్తాడు 10,000 తెచ్చి వాళ్ళకి గట్టేవాళ్ళం, వాళ్ళు మాట్లాడేవాళ్ళు కాదు.
మాట్లాడేసేవాడు.
ఇప్పుడు ఏంటంటే మనకి ఎవరో రూపాయి ఎవరో ఈ సమాధానం చెప్పేవాళ్ళు కూడా లేరు దీనికి. అందుకని మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఈ విషయంలో.
మరి రైతు భరోసా కేంద్రాలు పెట్టారు కదా, రైతులందరికీ న్యాయం చేసే విధంగా మీరు చెప్తున్న సమాధానాలు చెప్పడానికి కానీ.
రైతు భరోసా కేంద్రంలో ఏం చెప్పరండి. ఏమంటే వస్తాయి డబ్బులు వస్తాయి, ఎల్లుండి వస్తాయి, ఎవట్ల ఎల్లుండి వస్తాయి, ఎల్లుండి వస్తాయి, ఎవట్ల ఎల్లుండి వస్తాయి దాటేయడం తప్ప వాళ్ళు ఏం చెప్పరు. వాళ్ళకేం బాధ్యత ఉంది పాపం, వాళ్ళకే జీతాలు సరిగ్గా రావట్లేదు కదా, వాళ్ళ బాధ వాళ్ళదే. వెళ్ళినప్పుడు సరిగ్గా చెప్పరు మనకి. వస్తాయి బాబాయ్ మీకు ఎందుకు మీకు వస్తాయి అంటారు, రావు. అది మా పరిస్థితి.
అంటే వ్యవసాయం పరంగా ఎలాంటి న్యాయం చేశాడు ఈయన జగన్మోహన్ రెడ్డి?
వ్యవసాయ పరంగా మొత్తం లాసేనండి. ఇప్పుడు నేను పొలం మొత్తం 13 ఎకరాలు చేస్తాను.
ఓకే,
13 ఎకరాల్లో 8 ఎకరాలు పడిపోయింది. ఆ 8 ఎకరాలకి డబ్బులు ఇస్తామన్నారు, అవి ఇంత మట్టికి ఇవ్వాల, నష్టపరిహారం ఇవ్వాల.
నష్టపరిహారం ఇవ్వలేదు పంటకి.
అయ్యి ఎకరానికి వచ్చి 22 బత్తాలు అయినాయి. మేము కౌలు 17 బత్తాలు కట్టాలి. అసలు ఏం మిగులుతాయి మాకు? ఏం మిగలవు.
అవును.
ఆ కాసినన్ని ఈయనకెత్తేనేమో ఈయన డబ్బులు ఇవ్వడం. అది వచ్చింది మా సాగు. అదండి
ఏంటండి ఎలా ఉంటుందంటారు పోటీ బాబాయ్? అసలు పొత్తుని ప్రజలు స్వాగతిస్తారా?
మామూలుగా స్వాగతిస్తారండి. ఇప్పుడు జనం తెలివి తక్కువ అసలు ఎవరు లేరు. ఎమ్మటే సాయంత్రానికి మీడియా వచ్చేసింది.
అవును.
ఎవరి కాళ్ళు ఇళ్లలో టీవీలు ఉన్నాయి, అందరికీ తెలుసు. ఇది ప్రజల మహా తెలివి గల వాళ్ళండి. ఎవరిని ఎన్నుకోవాలో అందరూ వాళ్ళకి తెలుసు. ఈ మూడు పార్టీలు పొత్తుతో ఎవరి కాళ్ళు నిర్ణయించుకుని ఉండారు. అనుమానం లేకోకుండా వీళ్ళకి 175 175 వచ్చినా ఆశ్చర్యపడక్కర్లా.
అట్ట ఉంది ఇప్పుడు మూమెంట్.
అంటే మేమంతా సిద్ధమని చెప్పి బస్సు యాత్ర కూడా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు రెండో అవకాశం ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు.
చేస్తున్నారండి. ఆయన డ్యూటీకి ప్రకారం ఆయన అడుగుతున్నాడు, కానీ రెండో అవకాశం అనేది ఆయన జరగదు. ఎందుకంటే మాకు తెలిసి మేము రైతు వారీగా ఎన్ని ఇబ్బందులు పడ్డామంటే చెప్పడానికి లేదు ఆయన మూలాన. అదండి.
గతంలో ఆయన తండ్రి పాలన చూశారు కదా, ఆయన పాలన చూసాక కదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ ఇవ్వాలని అనుకున్నారు. మరి ఆయన పరిపాలనకి ఈయన పరిపాలనకి అసలు వ్యత్యాసం ఏమైనా ఉందా?
అసలు లేనివాడండి కార్పొరేట్ హాస్పిటల్లో బైపాస్ ఆపరేషన్ చేసుకుని జై రాజశేఖర రెడ్డి గారు అని వచ్చారు. ఇవాళ బైపాస్ ఆపరేషన్ చేసుకుంటే డబ్బులు లేవు, అక్కడ ఎవడు ఇచ్చేవాడు లేడు. నేను 2 సంవత్సరాల నాడు నేను ఆపరేషన్ చేయించుకున్నా, 10 లక్షలు కట్టి నేను వచ్చా.
ఆరోగ్యశ్రీ
ఆరోగ్యశ్రీ అన్ని హాస్పిటల్లో వర్తించట్లేదు. అది ఆరోగ్యశ్రీ అంటే హాస్పిటల్లో ఆపరేషన్ పని లేదు, అది విషయం.
వర్తించట్లేదు.
ఎందుకంటే నేను చేయించుకున్నా 2022లో జూన్ 1వ తారీఖు నేను ఆపరేషన్ చేయించుకున్నా. దాన్ని నేను వెళ్ళి హైదరాబాద్లో చేయించుకున్నా. ఇక్కడెక్కడ అవకాశం లేకపోతే డబ్బులు కట్టి. ఆరోగ్యశ్రీ అంటమే కానీ పని చేయటం లేదు సార్. ఎక్కడ డబ్బులు ఎవరో, ఆయన డబ్బులు ఎవరో వీళ్ళు చేయరు మనకి.
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు?
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే లోగడ కన్నా ఇప్పుడు మెరుగ్గా చేస్తాడనేది మా అందరికీ తృప్తి ఉందండి.
అవును
ఎందుకంటే బాధపడ్డాడు ఆయన కూడా. ఈ 5 సంవత్సరాల్లో అందరూ జైలుకి వెళ్ళారు, ఒక్క గద్దె రామ్మోహన్ గారు తప్ప.
అవును అవునండి.
అది నాకు తెలిసిందండి. నేను రోజు టీవీలో వార్తలు చూస్తాలేండి, ఆ విషయం చెబుతున్నా నేను.
అవును
ఒక్క గద్దె రామ్మోహన్ గారు తప్ప ఎమ్మెల్యేలు అందరినీ లోనేసాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఏ బాధలు తన్నా ఏంటండి మనకు రాజకీయం అంతగా తెలియదు అనుకోండి, తెలిసిన వారికి చెబుతున్నా. అది అంత బాధతో ఉండారు కనుక ఈయన కొంచెం బాగా చేయొచ్చు అనేది కోరిక ఉంది నాకు. అదే అండి.
ఏంటండి అసలు మీ ప్రాంతంలో అంటే మీ నియోజకవర్గంలో పోటీ ఎలా ఉంటుంది?
మా నియోజకవర్గంలో పోటీ వన్ సైడ్ అయిపోయిందండి. ఇప్పుడు బోడే ప్రసాద్ గారికి సీట్ ఇత్తంలోనే వన్ సైడ్ అయిపోయింది. వన్ సైడ్ అయిపోయినట్టు కనపడుతుంది అసలు చూస్తుంటే. అది అనుమానం కూడా లేదండి.
ఖచ్చితంగా కొడతారంటారు అయితే.
40,000 45,000 ఓటు మెజార్టీతో గెలుస్తాడు ఈయన.
జోగి రమేష్ గారు ఏమో సవాల్ చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారు నా మీద పోటీ చేయండి అని.
అంటే ఆయన మనకి మా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచో మన నుంచుంటాడని పాపం ఆయన చెబుతున్నాడులేండి. చెప్తానికి ఏముంది, అందరు చెబుతారు అది. కానీ ఆయనకి అవకాశాలు లేవు ఇక్కడ. గెలిచేది మడికి జగన్మోహన్ రెడ్డి గారు వాడిపోతాడు, గెలిచేది మడికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మటుకు ఆయన. నా స్వశక్తిగా నేను చెబుతున్నది.